పూర్వకాలంలో రిచ్ పీపుల్ ఎక్కువగా ఓన్లీ వైట్ రైస్ మాత్రమే తినేవారు, ఇంకా పేదవారు మిల్లెట్స్ మాత్రమే తినేవారు. అంటే రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటివి అన్నమాట. కానీ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది కదా. రిచ్ పీపుల్ మొత్తం మిల్లెట్స్ తింటున్నారు, పూర్ పీపుల్ వైట్ రైస్ మాత్రమే తింటున్నారు. కానీ ఆ టైంలో ఓన్లీ రిచ్ పీపుల్కి మాత్రమే రోగాలు వచ్చేవి. కానీ ఇప్పుడు పూర్ పీపుల్కి మాత్రమే ఎక్కువగా రోగాలు వస్తున్నాయి. ఎందుకు? మనం తినే తిండిలో చాలా డిఫరెన్స్ వచ్చింది కాబట్టి. అందులో మనం రోజు తినే ఈ వైట్ రైస్ ఓన్లీ వైట్ రైస్ని మాత్రమే తినడం వలన, సో ఓన్లీ వైట్ రైస్ తినడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలాంటి డిస్అడ్వాంటేజ్ ఉన్నాయో ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. స్కిప్ కొట్టకుండా జాగ్రత్తగా చూడండి, ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ వైట్ రైస్లో ఎలాంటి పోషకాలు ఉంటాయని మీరు అనుకుంటున్నారు? ఫైబరు, మినరల్స్, విటమిన్స్ ఇలాంటివి ఉంటాయి అనుకుంటున్నారా? ఇట్లాంటివి ఏమి ఉండవు. ఎందుకు అంటే వైట్ రైస్ తినే ముందు మనం వాటిని పాలిష్ చేస్తాం కాబట్టి. పాలిష్ చేసినప్పుడు ఒక చెత్త బయటకు వస్తుంది కదా, దాన్ని మనం మన భాషలో తౌడు అని అంటాం. ఆ తౌడుని మనం దేనికి వాడతామంటే పశువులకి దానా పెట్టడంలో వాడతాం. ఆ దానాలోనే ఈ ఫైబర్, విటమిన్స్, మినరల్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అవి పశువులకు పెడితే అవి చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కానీ మనం అనారోగ్యంతో బాధపడుతున్నాం. మరి పాలిష్ చేసిన వైట్ రైస్లో ఇంకేమి ఉండవా అంటే ఉంటాయి. అవి ఓన్లీ కార్బోహైడ్రేట్ మాత్రమే ఉంటుంది. మరి ఆ కార్బోహైడ్రేట్ వల్ల మనకేమైనా ఉపయోగం ఏమిటి అంటే మనం తిన్న వెంటనే చాలా బాగా ఈజీగా ఎనర్జీ వస్తుంది. కాకపోతే ఎలాంటి పోషకాలు ఉండవు. కాబట్టి పోషకాలు లేకపోతే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో ఫస్ట్ చెప్తామండి. అందులో ఫస్ట్ వచ్చేసి మీ రక్తంలో షుగర్ లెవెల్ చాలా ఈజీగా స్పీడ్గా పెరుగుతుంది. అంటే మీకు డయాబెటిక్ వచ్చే అవకాశం ఉందన్నమాట. బరువు కూడా పెరుగుతారు ఈజీగా. అది కూడా వైట్ రైస్లో ఫైబర్ లేకపోవడం వల్ల మీ జీర్ణ సమస్యలు వస్తాయి. దాంతోపాటు విటమిన్ లోపం కూడా కలుగుతుంది. ఇంకా మీ బొక్కలు కూడా చాలా వీక్గా మారిపోతాయి, మీ బోన్స్. అంటే వైట్ రైస్ తినడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ లేవా అంటే ఉన్నాయి. అవి ఏమిటంటే ఇవి తొందరగా జీర్ణం అవుతుంది. ఇంతకంటే ఎక్కువ చెప్పడానికి ఏం లేదు వైట్ రైస్ సంబంధించి. సో మనం అలవాటు పడిపోయాం, దీన్ని మానేయడం కూడా చాలా కష్టం కాబట్టి సో వారానికి నాలుగు సార్లు వైట్ రైస్, మిగతా రోజులు మిల్లెట్స్ తినండి. సో ఇలా మెనూ చేంజ్ చేస్తే శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. ఇంకొక సలహా ఏమిటంటే వైట్ రైస్ తినేటప్పుడు ఎక్కువ వైట్ రైస్ పెట్టుకోకుండా తక్కువ వైట్ రైస్ పెట్టుకొని దానికి కంటే ఎక్కువ భాగంలో కర్రీస్ పెట్టుకోండి. సో ఇట్లా మీరు రైస్ తక్కువ కర్రీస్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల అది మనకు బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంది. సో దీనివల్ల కూడా పోషకాలు అందే అవకాశం ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. సో మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్లో చెప్పండి. సో మీకు ఇంకా ఎలాంటి హెల్త్ విషయంలో ఎలాంటి హెల్త్ టాపిక్స్ కావాలో కింద కామెంట్లో చెప్పండి. ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you so much.